హలో అండి, మీ ఇళ్ళల్లో కూడా కారానికి పురుగు పడుతుందా అండి? అయితే ఈ వీడియో మీకోసమే. కారానికి అసలు పురుగు అనేది పడుతుందా అండి? అంత ఘాటుగా ఉండే వాసనకి అసలు పురుగులు అనేవి రావు. కానీ కారానికి పురుగు పడుతుంది అంటే దాంట్లో ఏదైనా కల్తీగా కలిసిందని అర్థం చేసుకోవాలి. సిటీలలో అయితే కారం పొడి ప్యాకెట్లు కొనుక్కుంటారు, కానీ ఊర్లలో అయితే అలా కాదు. మిరపకాయలని కొని పట్టించుకుంటాము, మిల్లులో వేసి పట్టించుకొని అది సంవత్సరం అంతా వాడతాము. మాకైతే అసలు ఎలాంటి పురుగు అనేది రాదు. కాకపోతే మేము కారం పట్టించుకునే ముందు కారానికి సరిపడా సాల్ట్ను కూడా వేసి మిల్లులో కారంతో సహా పట్టిస్తాము. అందువల్ల మాకు కారం అనేది సంవత్సరం పొడుగునా కూడా పాడవకుండా, కలర్ కూడా ఏమీ పోకుండా ఎర్రగా ఉంటుంది. ఒకసారి మీరు ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ కారానికి కనుక పురుగు పడుతుంది అంటే అది మాత్రం మంచి కారం కాదని అర్థం చేసుకోవాలి. కారాన్ని మనం ఏ డబ్బాలో అయితే స్టోర్ చేస్తామో ఆ డబ్బాలో ఒత్తుతూ మొత్తం అసలు గాలి లేకుండా మొత్తం ఒత్తుతూ నిల్వ చేసుకోవాలి. ఎన్ని రోజులైనా కూడా పురుగు పట్టకుండా కలర్ పోకుండా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ప్యాకెట్స్ కొన్నారా, లేకపోతే నాలాగా మిల్లులో మిరపకాయలని పట్టించుకున్నారా? నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంతకీ మీ కారం పురుగు పడుతుందో లేదో కూడా కామెంట్ చేయండి. నకిలీ కారం, నకిలీ పసుపు చాలా వస్తున్నాయి కదండి మార్కెట్లో, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.